జై శ్రీమన్నారాయణ. అర్జునుడు సర్వేశ్వరునకు అనగా భగవంతునికి ఆత్మ వంటివాడు అయినను అతనిలో దోషములున్నవి. బంధుప్రీతి, క్షత్రియుడు అయి ఉండి కూడా శత్రు సంహారమునకు వెనుదీయుట, జాలి పడకూడని వారి విషయంలో జాలిపడుట అనునవి అర్జునునిలోని దోషములు. జితేంద్రియుడు, ఆస్తిక్యుడు, భగవానునకు ఆత్మ వంటివాడు అయిన అర్జునునిలోనే ఇట్లు దోషములు ఉండగా సామాన్యుల విషయము చెప్పవలయునా? ఇంకొక ప్రధానమైన దోషము కూడా అర్జునునిలో ఉన్నది. కౌరవ సభలో ద్రౌపది కృష్ణ రక్షింపుము అని ఆక్రోశించినది. అర్జునుడు అక్కడే ఉన్నాడు. ఆ అత్యాచారమును ఎదుర్కొను శక్తి కూడా ఉన్నది. తనకు ఆప్తుడు ప్రాణము అయిన శ్రీకృష్ణుని శరణు వేడుచున్నది. తన ప్రాణసముడైన శ్రీకృష్ణుని శరణు వేడినందులకైనను మిత్రధర్మమును అనుసరించి ద్రౌపదిని అర్జునుడు రక్షింపవలసి ఉండెను. కానీ రక్షింపలేదు. చూచుచూ ఊరకుండినాడు. భగవానుడు తన విషయములో అపరాధము చేసినను సహించగలడు. కానీ తన భక్తుల విషయములో, తనను శరణు అనిన వారి విషయములో అపరాధము చేసినచో సహించడు. నా క్షమామి కదాచన అని కూడా అనినాడు కదా. ద్రౌపది విషయములో ఇంతటి క్రూరమైన తప్పు చేసినందులకు పాండవులనందరూ శ్రీకృష్ణుడు విడువవలసిందే. కానీ తాను వారిని విడిచినచో ద్రౌపది తన భర్తలను పోగొట్టుకొనవలసి వచ్చును. కౌరవుల బలపరాక్రములు అట్టివి. అందుచే పాండవులు ఎంత తప్పు చేసినను శ్రీకృష్ణుడు వారిని రక్షించినాడు. శరణు అనిన వారిని రక్షించుటయే ఆయన స్వభావము. స్వామి మనస్సులో అనుక్షణము ద్రౌపదీ పరాభవమే మెదలుచున్నది. ఆమె చేసిన శరణాగతియే జ్ఞప్తికి వచ్చుచున్నది. కౌరవుల ఎడ క్రౌర్యము పెరుగుటకు, వారి నాశనమునకు ఇదియే కారణమైనది. ద్రౌపదిని పరాభవించినందులకే దుర్యోధనాదులను శ్రీకృష్ణుడు నశింపచేసినాడు. తనను ఆశ్రయించిన ద్రౌపదికి ఎట్టి హాని కలుగరాదు అనియే స్వామి నిర్ణయము. ఇక శ్రీకృష్ణుడు పాండవదూతగా హస్తినకు వెళ్ళిన సన్నివేశము. భగవానుడు హస్తినకు వెళ్ళుచున్నాడు. సంధి చేసుకుని రమ్మని పంచపాండవులు తమకు మనఃపూర్తిగా ఇష్టము లేకపోయినను భగవానుని పంపినారు.
కానీ కౌరవ సభలో ద్రౌపదికి కలిగిన పరాభవము అశ్వమేధ అవభృత స్నాన అయిన ద్రౌపది యొక్క కేశములను దుశ్శాసనుడు పట్టి లాగిన క్రూర దృశ్యము, ఆ విడివడిన కేశములే భగవానుని కన్నుల ముందు కనిపించుచున్నవి. సంధి కాదు సమరమే అని మొదటనే స్వామి నిర్ణయించుకొనినాడు. కౌరవులందరూ హతులైన పిదప మాత్రమే ద్రౌపది మనసు చల్లబడును అని నిర్ణయించుకొనినాడు. దీనికంతటికీ కారణము ద్రౌపది చేసిన ప్రపత్తియే. నీవు తప్ప మరి ఒక ఉపాయము లేదని ద్రౌపది ఆమె చేసిన ఆక్రందనమే. అర్జునునకు యుద్ధములో రథసారథిగా ఉండి విజయసారథి అయినది కూడా ద్రౌపది కొరకే. ఆయుధమును ధరించను అని ప్రతిజ్ఞ చేసినాడు. మరి కౌరవులను చంపుట ఎట్లు అని శ్రీకృష్ణుడు ఆలోచించినాడు. వారిని చంపుటకే రథసారథ్యమును వహించినాడు. గుర్రములు, కొరడ ఇవే ఆయన వద్ద ఉన్నవి. వాటినే సాధనములుగా చేసుకుని భారత యుద్ధములో చిత్ర విచిత్ర రథ చాలనములతో ఆ రథ చక్రముల చేతనే శత్రు సైన్యము హతమగునట్లు చేసినాడు స్వామి. నయోచ్ఛామి అని ప్రతిజ్ఞ చేసినాడు. అర్జునునకు గీతను ఉపదేశించి సమరోన్ముఖుని చేసినాడు. నేనే రక్షకుడను, నన్ను నమ్మియుండుము అని ధైర్యము చెప్పినాడు. నేనే రక్షింతును అనినాడు. ప్రపత్తిని ఉపదేశించినాడు. సర్వధర్మాన్ పరిత్యజ్య మా శుచః అనినాడు. ఇట్లు ఇవి అన్నియు అను చేయుట శరణాగత అయిన ద్రౌపది కొరకే. ప్రపత్తి అనగా భగవానుడే ఉపాయము అని మనస్సులో స్వీకరించుట. దీనిని మహాభారతములో స్వామి ఉపదేశించి ఆచరించి స్వామి చూపినాడు. అందులకే మహాభారతములో ఉపాయ వైభవము ప్రతిపాదింపబడినదని పెద్దలు అందురు. Susila Rani రామానుజదాసి.